యాదయ్య గారు.
భాస్కర్ గారు క్రికెట్ టోర్నమెంట్ ఆర్గనైజర్ భాస్కర్ గారు తర్వాత కార్యక్రమం సన్మాన కార్యక్రమం చేయాలి.
అదేవిధంగా గౌరవ సలహాదారుడు భైకడి పెంటయ్య గారు.
గోపి
తర్వాత భైకడి పెంటయ్య గారు, భైకడి పెంటయ్య గారు.
thank you అండి. సాంబశివరావు వేదిక మీద రావాలి.
గౌరవ సలహాదారుడు కాసాల శంకర్ గారు,
Thank you అండి.
కాసాల శంకర్ గారు.
తర్వాత అశోక్ గారు కాపు సంఘం ఉద్యోగ జనరల్ సెక్రటరీ గారు నాగప్రసాద్ గారు, సీనియర్ నాయకులు అప్పారావు గారు,
తర్వాత గౌరవ సలహాదారుడు నాయకోటి జీతయ్య గారు.
అశోక్ నగర్ కాపు సంఘం జనరల్ సెక్రటరీ, కాపు సంఘం ఫౌండర్ మెంబర్ అప్పారావు గారు సన్మానించబోతున్న కోరుతున్నాం. అలాగే పటాన్చెరు సంఘం నుంచి సూర్యచంద్ర గారు వారి బ్యాచ్
తర్వాత సహాయ కోశాధికారులు మేకల శివకుమార్, సహాయ కోశాధికారులు మేకల శివకుమార్ మరియు ఎంజాల రాజేష్, సహాయ కోశాధికారులు ఎంజాల రాజేష్.
రామదాస్ గారు.
మరియు సంఘం ఉపాధ్యక్షులు కాసాల యాదన్న గారు, కాసాల యాదయ్య గారు.
తర్వాత బీడిఎల్ నుంచి ఫణీందర్ గారు, సత్యనారాయణ గారు, అదే సత్యనారాయణ గారు, మీరు రామదాస్ పటాన్చెరు అయిపోయిందా?
తర్వాత నర్రా రామారావు గారు.
బీడిఎల్ నుంచి ఫణీందర్ గారు, అందే సత్యనారాయణ గారు. నెక్స్ట్
నెక్స్ట్ గాదే సుధాకర్ గారు, ఉపాధ్యక్షులు గాదే సుధాకర్.
తర్వాత బొల్లారం నుంచి సంతోష్, బొల్లారం ప్రెసిడెంట్ సంతోష్ గారు వాళ్ళ టీము ప్లీజ్.
మరియు మైలారం అశోక్ గారు. మరియు ఇప్పుడే విచ్చేసినటువంటి మన
మన బండలు కూడా మాజీ సర్పంచ్ అయినటువంటి జిఎం గారు ఇప్పుడే ఇచ్చేశారు. Thank you అమ్మా, స్వాగతం మీకు, మీ కుటుంబ సభ్యులకి, మీ మెంబర్స్కి.